నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మొన్న meeshoలో తీసుకున్న శారీ అని చెప్పినా కదా, శారీతో అయితే నేను అంబ్రిల్లా
ఫ్రాక్.
ఫ్రాక్, అంబ్రిల్లా ఫ్రాక్ చున్నీ అనమాట. మనకి ఈసారి చున్నీకి ఒక్క ఏమంటారు అది,
అతుకు.
ఒక్క అతుకు కూడా లేదు. చూపిస్తా మీకు ఎట్లా స్టిచ్ చేసినా ఏంది, ముందు అంటే నేను ఎట్లా తీసుకున్నా క్లాత్ అంతా అనేది చూపిస్తా. మనకి శారీ మొత్తం 5 మీటర్ అంబా వచ్చిందనమాట. ఎట్లుంది డ్రెస్ అయితే మనకి అంబ్రిల్లా తీసుకున్నా అనమాట, కుర్చీ కాదు ఈసారి తీసుకుంది నేను. చూడండి ఇట్లా ఫుల్ ఫెదర్ వచ్చింది అనమాట. చూసిరా ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది డ్రెస్ అయితే. ఇవి బ్యాక్, ఇవి సైడ్ కట్టుకోనిక. ఈసారి ఇవి కూడా సన్ననే పెడతాను అనమాట, కొంచెం కనపడకుండా ఉండాలన్నట్లు నీట్గా ఉంటుందని. ఇదైతే బ్యాక్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి అయితే మనం మొన్న తీసుకున్న లేసేసిన సూపర్ ఉంది. గల్లాకి ఇట్లా వస్తే హెవీ అయిపోతుంది డ్రెస్ అంతా అని వేయలేదన్నమాట. చూడండి ఫస్ట్ ఎట్లయితుంది అనమాట డ్రెస్. చూసిరా, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రావాలంటే ఆల్ బటన్ అని అయితే నొక్కండి, ఎందుకంటే నేను పెట్టినప్పుడు మీకు వీడియోలు వస్తాయి అనమాట. సరేనా? ఒక లైక్ అయితే చేయండి. ఎంత కష్టపడి తీసుకొని స్టిచ్ చేస్తున్నా కదా, లైక్ అయితే చేయట్లేదు, చాలా బాధ అవుతుంది అనమాట లైక్ చేయకపోతే. ఇంకో చున్నీ కదా, చున్నీకి ఒక అంటే ఒక అతుకు అంటే ఇట్లా పడలేదు, ఒక అతుకు కూడా పడలేదు. చూడండి చాలా బాగుంది అనమాట, చున్నీ కూడా బాగా వచ్చింది. చూసిరా, రెడీమేడ్ చున్నీ లాగుంది కదా మనకి. ఇగో చూడు బాగుందనమాట. ఈ లేస్ మనం తీసుకున్నది అంతా 9 మీటర్స్ ఉంది కదా, అంతా ఇట్లా వేసింది అనమాట. బాగా వచ్చింది, మంచిగా అనిపించింది అనమాట. ఇట్లా లేసేస్తే భలే లుక్ ఉంది. ఏమంటారు, మనం మిడిల్ క్లాస్ అయినా సరే కొంచెం మంచిగా ఉందన్నమాట డ్రెస్. అంటే ఇంత తక్కువ దాంతో ఇంత పార్టీ వేర్ లుక్ వచ్చింది అనమాట దానికి, బాగుంది. నేనైతే ఎట్లా తీసుకున్నా ఏంది అంటే స్టిచ్చింగ్ కూడా పెట్టినా, అంటే మీకు అర్థమయ్యే విధంగానే పెట్టి, అంటే ఫస్ట్ మనకి ఎట్లా తీసుకున్నా ఏంది కావాలి కదా కటింగ్, అది కటింగ్ అయితే వివరంగా పెట్టినా ముందు వీడియోలో వస్తుంది చూడండి. లైక్ అయితే చేయండి, ఎట్లుంది ఏంది కామెంట్ చేయండి. అయితే వచ్చింది అనమాట చున్నీ, నాకైతే మస్తు నచ్చింది చున్నీ. ఎంత క్లాత్ తీసుకున్నా ఏంది అంతా ముందు వీడియోలో చెప్తా, కంపల్సరీ చూడండి. ఎందుకంటే చూస్తేనే కదా అర్థమయ్యేది. ఈసారి డాట్ రాకుండా ఉంటే మధ్యలో డాట్ రాకుండా కుట్టింది అనమాట. బాగుంది, నాకు నచ్చింది అనమాట ఇట్లా. ఓకేనా, రెండే వచ్చినాయి అనమాట మనకి. ఎందుకంటే అంబ్రెల్లా పెట్టినా కాబట్టి నాకు మొత్తం క్లాత్ అంతా అయిపోయింది అనమాట, ఇంత క్లాత్ కూడా మిగలేదు. ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి, ఎట్లుంది ఏంది డ్రెస్ అయితే.
చూసిరు కదా, పండుగ అయితే ఇట్లా వచ్చింది అనమాట డ్రెస్. వేసుకుందామా చూపిద్దాంలే మీకు, ఇందులోనే అయిపోతుంది అవుట్ఫిట్ అన్నట్లు. బాగుంది కదా, చాలా బాగా వచ్చింది.
మంచిగా అనిపించింది అనమాట. ఓనికి లేస్ వేయడం వల్ల అట్లా డజిల్స్ లాగా ఓనికి సైడ్లో అట్లా పెట్టడం వల్ల రెడీమేడ్ లుక్ ఉందన్నమాట మనకి. నాకైతే మస్తు నచ్చింది అనమాట. అది పార్టీ వేర్ లుక్ ఇచ్చింది. ఫంక్షన్లకి వాటికి వీటికి వేసుకొని పోవచ్చు అనమాట. అంటే ఇంత తక్కువలో 350లో ఇంత బాగా స్టిచ్ చేసుకోవచ్చు అని బాగుందన్నమాట. ఇదైతే శారీ మొత్తం 5.25 మీటర్లు ఉంది మనకి. చూడండి, మొత్తం శారీ 5.25 మీటర్లు ఉంది మనకి. దాంట్లో అయితే 2 మీటర్లు తీసుకుందాం మనం ఓనీ కోసము. ఓనీ పైన పార్ట్ కోసము మొత్తము ఈ 2 మీటర్లనే కట్ చేసుకోనమాట. మళ్ళీ 3.25 మీటర్లు ఏమో మనకి అంబ్రెల్లా కోసం కట్ చేస్తాను. నేను ఎట్లా పెట్టి కట్ చేసిన ఏందని అయితే చూడండి. ఇట్లా ఉంది కదా, 2.5 మీటర్ అయితే కొలుసుకుంటున్నాను నేను. ఫస్ట్ అయితే ఎప్పుడైనా మనం ఇక అదే మన చున్నీ కోసం తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఫస్ట్ తీసుకున్నాను అనుకో, మిగతా ఎంత ఉన్నా దాన్ని అంబ్రెల్లా కోసం పెట్టుకుంటే అయిపోతుంది. 2.5 మీటర్ అయితే ఇట్లా తీసుకుంటున్నా. కొలిచి అయితే చూపిద్దాంలే మీకు కూడా అన్నట్టు, కన్ఫ్యూజ్ అవ్వద్దని. ఇట్లయితే చూడండి వచ్చింది. ఫస్ట్ అయితే 2 మీటర్లు తీసుకుంటున్నాను అనమాట నేను. అక్కడ నుంచి ఒక డాట్ లాగా అయితే గీసుకుంది, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ తక్కువ క్లాత్ రావద్దు కదా. ఫస్ట్ అయితే తీసుకుని అయితే అట్లా లైన్ లాగా గీసుకున్న చూసిరా, అది పక్క సైడ్ది నేను కొలుసుకున్నదంతా 2.5 మీటర్లు అనమాట. చూసిరా ఇట్లయితే వచ్చిందనమాట 2 మీటర్లు. ఇదేమో 3 మీటర్లు, ఇదేమో 2 మీటర్లు అనమాట. క్లారిటీ కోసం, ఎందుకంటే దీన్ని అంబ్రెల్లా కట్ చేద్దాం, దాన్నేమో మనము ఓని పైన టాప్ కోసం మొత్తం తీద్దాం అనమాట. అందుకోసమే ఫస్ట్ అయితే నేను కట్ చేస్తున్నాను అనమాట మామూలుగానే. చూసి అంటే లైనింగ్ కూడా చూపిస్తున్నా, నేను ఎట్లా తీసుకుంటున్నా అనేసి అయితే చూపిద్దాము, ఒకసారి చూపిద్దాము. ఇదైతే పాలిస్టర్ లైనింగు. నేనైతే పాలిస్టర్ తీసుకుంటే ఎందుకంటే కొంచెం రేట్ తక్కువలో అయిపోతుంది అన్నట్టయితే తీసుకుంటా. కాటన్ కూడా పాలిస్టర్ వేయాలన్నమాట మనం. కొంచెం ఏంటంటే కాటన్ వేస్తే ముడుచుకొస్తుంది అనమాట. నేనైతే ఎక్కువ పాలిస్టర్ వేస్తాను. నేనైతే 15 లెంత్ పెడుతున్నా, అర్థం కావడం కోసం అయితే చెప్పాను అనమాట. ఇట్లా మొత్తం మనకు 15 ఉండాలన్నమాట. ఇష్టము అది ఏ పండు హైట్ ఉన్నది కాబట్టి నేను 15 పెడతా అనమాట. 15 ఇంచెస్ అయితే తీసుకుంటా, మినిమం 15 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఫస్ట్ నెక్ కోసం అయితే 6 ఇంచెస్ ఇది మామూలుగా వెనకాల రౌండ్ నెక్ ఎక్కువ తీసుకుంటాను అనమాట. మామూలుగా ముందు కూడా కొంచెం నీట్గా రౌండ్ నెక్ కాబట్టి బోట్ నెక్కులు కాదు కాబట్టి మనం 6 ఇంచెస్ 6 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, అంటే కరెక్ట్ ఉందా లేదా అని అక్కడ గీత గీసిన అనమాట, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎందుకంటే మనకు సమానంగా ఉండాలి, అంటే కరెక్ట్ ఉండాలి కదా, అందుకోసం అన్నట్లు. లుంబు లుంబు రాకూడదు. అది 36కి నాలుగో భాగం 9 కదా, కంపల్సరీ కొలుసుకోండి. ఎప్పుడైనా సరే నాలుగో భాగం వేసుకొని దాంట్లో ఎంత వస్తే అంత పెట్టుకోవాలన్నమాట మనము, తెలుసు కదా. ఇది స్టిచ్చింగ్ వచ్చిందంటే మామూలుగా అర్థమవుతుంది మనకి. ఎటైతే గీసుకున్నా నేను.
పెన్నులు అయితే పెడుతున్నాను, ఎందుకంటే పాలిస్టర్ కదా కొంచెం జారిపోతుంటుంది అనమాట. పాలిస్టర్ తీసుకుంటాను అనమాట ఎక్కువ. పాలిస్టర్ క్లాత్ నాకు తక్కువలో పడుతుంది. 3 మీటర్లు తీసుకున్నాను అనమాట, చెప్పడం మర్చిపోయినా. లైనింగ్ 3 మీటర్లు తీసుకున్నాను నేను. ఇదైతే నడుము దగ్గర 30 30కి మనకి 4 భాగం 7 ఇంచులు కదా, 7 7.5 ఇష్టము, 4వ భాగం పెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవుతుంది. ఇట్లయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే ఇది డాట్ల కోసం కదా. ఇదైతే 1.5 మళ్ళీ ఎక్స్ట్రా అనమాట, మనకి మన కొలతలు అనమాట, ఎక్స్ట్రా కొలత అనమాట అది. అదేమో డాట్ల కోసం కింద 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంది. అర్థమైందని అనుకుంటున్నా. చూడండి, నెక్ ఏమో 3 ఇంచెస్ తీసుకున్నా, భుజంకి 3 ఇంచెస్, మనకి మామూలుగా రౌండ్ కోసం 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇదైతే నేను 5 తీసుకుంటున్నాను అనమాట నెక్ కోసము. ఇది ముందు భాగం అనమాట. చూడండి, నీట్గా అయితే గీస్తున్నా ఫస్ట్ నేను. చూసిన ఇదైతే 1.5, ఒకటి ఇష్టం అది, ఇంకా 1.5 ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా ఇట్లా గీసుకుంటే సరిపోతుంది. అది ఏంటంటే ఓన్లీ కొలత కోసం అట్లా అనమాట. మామూలుగా మనకు రౌండ్ తిరిగేది స్కేల్ ఉంటే స్కేల్తో గీయండి, నాకు అందాజ వచ్చేది కాబట్టి తీసింది అనమాట. నేను మామూలుగా ఐడియా కోసం చూపిస్తున్నాను అనమాట కటింగ్ అంతా. ఇట్లయితే ఎప్పుడైనా సరే అంబ్రెల్లా కటింగ్ అప్పుడు గుర్తుపెట్టుకోరి, మనకి నడుము వైపు దానికి 1 ఇంచ్ అంతా పెట్టుకుని అనుకోరి, సైడ్ జారినట్టు అంటే నడుముల దగ్గర మనకి క్లాత్ జారినట్టు ఉండదు అనమాట, నీట్గా ఫిట్టింగ్ కూర్చుంటుంది, గుర్తుపెట్టుకోరి. ఇట్లయితే గీస్తున్నా చూడండి, 1 ఇంచ్ పైకి గీసుకున్నా, గుర్తుపెట్టుకోరి. అంబ్రెల్లాది ఏ ఫ్రాక్ అయినా లాంగ్ ఫ్రాక్ అయినా సరే ఇట్లనే 1 ఇంచ్ పైకి పెట్టుకొని కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇట్లయితే కట్ చేస్తున్న గల్లాలు అయితే కట్ చేయద్దు, ఎందుకంటే మనం వేరు వేరు నెక్స్ కదా పెట్టుకునేది, అందుకోసమని వేరు వేరు సపరేట్ చేసుకున్నాకైతే ముందు వెనకాల వేరు వేరు నెక్కులు తీసుకుందాము, అప్పుడు నీట్గా వస్తుంది. ఇట్లయితే ఉంది. ముందు భాగానికి కట్ చేసుకున్నాం, ఆల్రెడీ గీసుకున్నా కదా నేను. దీనికి కొంచెము ఈ నెక్ అయితేనే ఇలాంటి నెక్ అయితేనే బాగుంటుంది, డబ్బా షేప్ అంతా అంటే నాకు బాగుండదేమో నా ఒపీనియన్ అనమాట. నేను పెట్టుకుంటే ఏ నెక్ అయినా పెట్టుకోవచ్చు తెలుసు కదా. ఇట్లా ఒక డ్రాప్ షేప్ లాగా అయితే పెట్టినమాట నేను. ఇట్లా ఇదైతే మనకి బ్యాక్ కొంచెం డీపే దించుదామని ట్రై చేస్తున్నాను అనమాట నేను. అంటే దించుతా ఎక్కువనే, ఎందుకంటే బాగుంటుంది అనమాట. ఇట్లా అంబ్రెల్లా ఫ్రాక్ టైపు గౌన్స్కి మంచిగా అనిపిస్తుంది అనమాట, నీట్గా అనిపిస్తుంది ఇట్లా నెక్ ఎక్కువ దిగితేనే. అయితే 7 ఇంచులు పెట్టుకున్నాను అనమాట. అది పైన 3, ఇక్కడ 7 ఇంచులు అనమాట. చూడండి ఇట్లయితే గీసుకొని చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ అంతా మూల మీద గీసుకొని రౌండ్ తిరుగుతుంది అనమాట. జస్ట్ లైట్గా రౌండ్ తీయాలి, ఎక్కువ రౌండ్ అవసరం లేదు. ఒక చూసారా ఇట్లా ఓన్లీ అట్లా అనుకుంటే సరిపోతుంది.
అయితే కట్ చేసుకున్నా అయిపోయినాయి అనమాట ఇవి మనకి. చూసారా, ఇదైతే లోతు తీసుకోవాలి కదా మనము, మర్చిపోయిన ఇందాక. లోతు అయితే కంపల్సరీ ముందే తీసుకోవాలి. మనకి బాడీ పార్ట్ కట్లు ఉంటే లోతు తీసుకోవాలి. హ్యాండ్స్కి మాత్రం నేను కుట్టేటప్పుడే లోతు తీస్తా, గుర్తుపెట్టుకోరి. ఎందుకంటే ఏ భాగం ఎటు వస్తుంది కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటాం కాబట్టి అప్పుడు కుట్టుకునేటప్పుడు నేను ఏం చేస్తాను అంటే చాక్ పీస్తో గీసుకొని అయితే అప్పుడు లోతు తీసుకుంటా. మీరు కూడా అట్లే అవుతుంది అనుకుంటే అట్లనే పాటించండి, లేదంటే ముందే తీసేసుకోరు మీకు వస్తే. అట్లయితే లోతు తీసుకుంటున్నాను నేను, కొంచెం నీట్గా అనుకుని అయితే లోతు తీస్తున్నా. కొంచెం వీడియో చేస్తున్నంటే దెబ్బ దెబ్బ చేయాలన్నట్లు నేను కంగారు కంగారులో చాలా విషయాలు మర్చిపోతున్నా, అందుకే దెబ్బ దెబ్బ మళ్ళీ తర్వాత చెప్తున్నాను అనమాట. ఇదైతే మనకి 2 మీటర్లు కదా, చూసిరా 2 మీటర్లు. ఇది ఎందుకు ఫోల్డ్ చేస్తున్నా అనుకుంటున్నా, 2 మీటర్లు చూడండి. నేను అంటే చూస్తేనే కదా అర్థమయ్యేది, స్కిప్పులు చేయొద్దు ఇట్లా కట్ చేసే వాటికాడ. నేను కింద భాగాన్ని తీసుకుంటున్నా చూడండి, సరిపోయేంత కిందది. ఇది ఏంది మనకి 4 లేయర్లు వేసిన అంటే చూపిస్తున్నా చూడండి, 1 2. అందుకే మనకి ఈసారి డాట్ మధ్యలో ఏమి అతుకులు పడలేదన్నమాట. ఇట్లయితే గీసుకొని కట్ చేద్దాం అన్నట్లు. చూసారా, ఈ 2 మీటర్లలో కట్ చేసుకుంటున్నా గుర్తుపెట్టుకోరు. ఇది 2 మీటర్ల క్లాత్ తీసినాక ఓని కోసం అట్లా తీసుకుంటున్నాను అనమాట. అంటే 15.5 అట్లా వస్తా, ఖర్చు కోసం కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, 15.5. ఇక మొత్తం ఓనీలోని కింద పార్ట్ మొత్తం మనం ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది. ఫ్లవర్లు పైకి వచ్చేటట్టు పెట్టుకున్నా చూడండి, అందుకే నేను 15.5 పెట్టుకుంటున్నా. అట్లా అయితే గీసుకుందాం. దీన్ని కింది దాన్ని దీని పక్క దాన్ని ఏం చేద్దామంటే హ్యాండ్స్ కట్ చేసుకుందాం, సరిపోతుంది అనమాట. అట్లయితే గీసుకొని కట్ చేసుకున్నాం అనుకో, పై భాగం అంతా ఓనికి అతుకు రాదనమాట మనకి. కింది భాగము మనం ఇంకా హ్యాండ్స్ కోసము సరిపోతుంది మనకి, హ్యాండ్స్ కోసము. చూసిరా ఈసారి మంచిగా ఉందన్నమాట మనకి, ఆ పై భాగం సరిపోతుంది. ఇది ఇట్లా అనమాట కిందిది, ఇది మనకి ఓని కోసము. అర్థమైందని అనుకుంటున్నా. సో అందుకే అతుకుపోలేదు అనమాట. 2 మీటర్లు సేఫ్గా అట్లనే ఉన్నాయి పైన, చాలా మనకి రెడీమేడ్ వింతుంటే. ఇదైతే ఇట్లా కట్ చేసుకుందాం. చూసిరా, ఇది 4 భాగాలు, ఇది అయిపోయింది అనమాట మనకి. ఇట్లయితే వచ్చింది. అదైతే ఓని, ఇదైతే హ్యాండ్కి కూడా సరిపోతుంది. ఏమన్నా పడితే అతుకులు అంతో ఎంతో అతుకు పడుతుంది మనకి, మిగులుతుంది కదా దేంట్లోనన్నా, అది అతుకు కోసం వేసుకుంటే సరిపోతుంది అనమాట. అర్థమైందా? ఇది 3 మీటర్ క్లాత్. ఇది మనం అంబ్రెల్లా పెట్టుకుందాము. శారీలానే ఫోల్డ్ చేసుకోవాలి దీన్ని మనం, సేమ్ శారీ లాగానే ఫోల్డ్ చేసుకున్నా చూసిరా. అయితే 4 లేయర్లు ఉంది కదా, అగో చూడండి, ఇవి 2, కిందవి 2 అనమాట. ఇట్లా కొంచెం మనం కోన్ షేప్లో వేస్తున్నా చూసిరా, అబ్జర్వ్ చేసిరా, కోన్ షేప్లో వేసింది అనమాట.
అయితే మనకి ఇది ఏంటంటే 8 లేయర్లు అయింది కదా, 4 లేయర్లనే మనం కోన్ షేప్లో ఎత్తరికి 8 లేయర్లు అయింది కదా. అయితే మనకి ఇట్లా మనం పై పార్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా మళ్ళీ మధ్యలో మలుచుకొని ఇట్లా పెట్టుకొని మీకు వస్తుంది. లేదంటే మీది ఒకసారి కొలిసి దాన్ని నాలుగో భాగం వేసుకొని అయితే పెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఇట్లయితే మనకి ఎంత లెంత్ కావాలో అంత చూసుకోవాలన్నమాట. నేనైతే 48 అయితే పెట్టుకున్నాను అనమాట. మన పైన పార్ట్ 15 తీసుకున్నా కదా, ఇంకా మిగతాది 33 ఉంది. 33కి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకున్నాను, ఎందుకంటే అంబ్రెల్లా కానీ నేను మలిసి కుట్టుకుంటా కాబట్టి ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నా. ఇట్లా పైనుంచి గీస్తే కొంచెం నీట్గా వస్తుందని ఎంత వస్తుందో అంత చూసుకుని అయితే గీసుకోవాలన్నమాట. కాకపోతే మనం బ్లూ గీత గీసినాం చూడు, ఆ నుంచే మనం 33 అంటే మనం ఎంత పెట్టుకోవాలనుకున్నా అంత పెట్టుకోవాలి. అక్క పైనుండి గీసింది అనుకొని గీసుకో అంటే అనుకునేరు, లేదు నన్ను అది వాటి లెంత్ కోసము అంటే నీట్గా రావడం కోసం పెట్టాను అనమాట. పైన ఇట్లయితే ఎంత ఉందో అంత అయితే గీసుకుంటున్నాను అనమాట. సో ఇట్లయితే గీసున్న అతుకైతే కంపల్సరీ పడుతుంది. ఈ కింద మిగిలిన దాన్ని పైన వేసేసి అతుకు కవర్ చేసేద్దాం. నీట్గానే వచ్చిందనమాట, ఫ్లవర్స్ కూడా నీట్గా వచ్చినాయి మనకి. చూసినా ఇట్లయితే కట్ చేసుకుందాము. కట్ చేస్తున్నా కరెక్ట్నే వచ్చింది. అప్పుడు మన 4 లేయర్లకి యాడ్ చేసుకోవాలి. దాని మధ్యలో వచ్చిందనమాట నాకు. అట్లా నేను ఎట్లా కట్ చేసుకున్నాను అనేది కొంచెం చూపిద్దాం అన్నట్లు లెంత్ ఎక్కువైంది. కుట్టుకోవాలనుకుంటే మాత్రం ఇదే కాదు, ఏ శారీలైనా ఇట్లనే స్టిచ్ చేసుకోవాలంటే స్టిచ్ చేసుకోరి. చూసిరా మనకైతే అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు కంపల్సరీ అతుకులు అయితే పడతాయి. ఇక మిగిలింది కదా ఆ క్లాత్ని అయితే అక్కడ యాడ్ చేసేద్దాము, సరిపోతుంది అనమాట. అట్లయితే వేసుకుందాము. కుట్టుకున్నాక మళ్ళీ ఒకసారి మెజర్ చేసుకుని అయితే కట్ చేసుకోరి, అప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఇంకా ఎట్లాగ మనం కొంచెం 1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఒక పావు ఇంచు అటు ఇటు అయినా ఏం కాదు, నీట్గా వస్తుంది. అదైతే 2 ఇంచెస్ అని చూపిస్తున్నా, ఓనీ అంటే హ్యాండ్ కోసం అని చూపిస్తున్నా. ఇదైతే బాడీ పార్ట్ కోసము. అంతే అయిపోయింది అనమాట శారీ మొత్తం మనకి. ఇది కూడా ఒకసారి చూపిద్దామని అయితే నేనైతే 3 మీటర్స్ అని చెప్పినా కదా, ఆల్రెడీ కొద్దిగా తీసుకున్నా కాబట్టి ఉన్న దాంతో అయితే కోన్ షేప్ వేసేసి అయితే ఇది ఎంత అంటే 4 లేయర్లు వేసుకున్నాను అంట మనము. చూడండి అది దీన్ని కూడా అతుకుపడుతుంది, కానీ అంబ్రెల్లా అయితే కొంచెం ఫ్రీగా తిరుగుతుంది కదా, అందుకోసం అన్నట్లయితే అట్లా తీసుకున్నాను అనమాట. ఇట్లయితే ఫ్రీగా ఉంటుంది కదా అన్నట్లయితే నేను ఇట్లా తీసుకున్నాను అనమాట. చూడండి ఇది కూడా శాంపిల్ అంటే చూపిస్తున్నాను అనమాట, ఐడియా కోసం చూపిస్తున్నాను అనమాట. పాలిస్టర్ అంటే కొంచెం మనకి తక్కువనే వస్తుంది కదా క్లాత్, అందుకోసము అతుకులు కంపల్సరీ వస్తాయి, తప్పకుండా వేసుకోవాలి. ఇంకేంటంటే మనకు బడ్జెట్లో కావాలి లైనింగ్ కూడా అంటే నాకైతే 3 మీటర్లకి 75 రూపీస్ అయిందనమాట, 25 మీటరు. ఎట్లయితే ఇది అయిపోయింది. చూసిర్రు కదా మనకైతే హ్యాండ్కి అయితే కొంచెం అతుకులు పడ్డాయి అనమాట. చూసిరా లెంత్ అయితే ఈసారి నేను 12 ఇంచులు అట్లా పెట్టుకున్నాను అనమాట. 3.5 అయితే డౌన్ పెట్టుకున్నాను అనమాట. ఇట్లయితే కట్ చేసుకున్న హ్యాండ్ కట్ చేసుకోవడం వచ్చు కదా, అందుకే అంత క్లియర్గా ఏం పెట్టలేదు అనమాట నేను. ఇట్లయితే కట్ చేసినా కొంచెం అతుకులు అయితే పడతాయి.
హ్యాండ్ కూడా ఫ్లవర్లు ఏది కుట్టినా సరే ఫ్లవర్ ఎట్లా పైకి వస్తుందా లేదా అన్నట్లయితే చూసుకోవాలి మనము. ఇదైతే పైన పార్ట్ స్టిచ్ చేస్తున్నా అంటే ఫస్ట్ ముందు పార్ట్ స్టిచ్ చేస్తున్నా చూడండి. ఇది తిప్పేసుకోవడమే కదా. First right side lining cloth వేసుకొని తిప్పేసుకుంటే రాంగ్ సైడ్కి వెళ్ళిపోతుంది లైనింగ్ క్లాత్, అంతే నీట్గానే ఉంటుంది. ఎక్కువ ఏంటంటే టైం వేస్ట్ కాదనమాట ఇట్లా స్టిచ్ చేసుకుంటే. కానీ చూడడానికి బాగా వస్తుంది, నీట్గా కుట్టుకోవాలి కానీ నీట్ మంచిగానే ఉంటుంది. చూసినట్లయితే స్టిచ్ చేయండి. ఇదంతా తెలుసు కానీ ఇట్లా నేను చేసిందంతా పెడదాంలే అన్నట్టు వీడియో పెట్టిన అనమాట. అట్లయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కొంచెం క్లాత్ తీయాలన్నమాట, మనకి మంచిగా తిరుగుతుంది అనమాట అక్కడ. తర్వాతకి డాట్ లాగా పెట్టుకోవాలి మొత్తం అన్నిటికీ. ఇట్లా కట్ చేసుకోవాలి, కట్ కట్ చూడండి. ఇట్లా ఏ నెక్ కానీ ఇట్లా కట్ చేసుకుంటే లోపలికి క్లాత్ ఫ్రీగా వెళ్ళిపోయి మనకి నీట్గా వస్తుంది అనమాట నెక్. చూసినట్లయితే ఉందన్నమాట. ఇట్లనే వెనక పార్ట్ కూడా ఇట్లనే కుట్టుకొని తిప్పుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకా అంతే ఎందుకులే అని అయితే చూపించలేదు అనమాట. నీట్గా అనుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసిరా, ఇట్లయితే పైన ఇంకొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది అనమాట. నీట్గా అనుకోవాలన్నమాట. టైం వేస్ట్ చేస్తుంది, టైం వేస్ట్ అవుతుంది అనేసి నేను అక్కడ క్లిప్ లేదనమాట, డిలీట్ అయింది. ఇట్లనే ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట, నీట్గా వస్తుంది మనకి. చూసిరా ఇట్లయితే వచ్చింది మనకి. నీట్గా అనుకుంటే వీలుంటే ఐరన్ పెట్టుంటే ఐరన్ చేసాం అనుకో నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా చుట్టూ అయితే నీట్గా స్టిచ్ చేసుకుంటే క్లాత్ అప్పుడు కదలదు అనమాట, మనం కుట్టుకున్నా సరే. తెలుసు కదా ఈ విషయము. సో ఇట్లయితే స్టిచ్ చేయండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇట్లయితే రెండు పార్ట్లు స్టిచ్ అయినాయి అనమాట. నేను చేసేసిన, కాకపోతే డాట్లో చూపిద్దాం అన్నట్లయితే నేను చూపిస్తున్నాను అనమాట. నేను ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరు, బ్యాక్ ఫ్రంట్ ముందు సైడ్ వెనక సైడ్ కంపల్సరీ డాట్లు పెట్టుకుంటేనే మనకు ఆ నడుము దగ్గర ఫినిషింగ్ మంచిగా ఇస్తుంది అనమాట. నేనైతే బ్యాక్ సైడ్ కూడా పెడతా, ప్రతిదానికి చూపిస్తున్నా కదా నేను. సేమ్ 4 ఇంచెస్ పైకి 4 ఇంచెస్ సైడ్ మధ్యలో నుంచి మనం 4 4 ఇంచెస్ తీసుకుంటే క్లారిటీ ఉంటుంది అనమాట మీకు. నేను ఎప్పుడు అట్లనే పెట్టుకుంటా. ఒక పావు ఇంచుతో ఇట్లా ఒక షేప్లో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు ఇట్లా ఇది బ్యాక్ అనమాట నేను స్టిచ్ చేసేది. కొంచెం తక్కువ క్లాత్ పట్టుకుంటాను అనమాట దీనికి, బ్యాక్ కదా. కరెక్ట్ మంచిగా నీట్గా అనిపించాలంటే బ్యాక్ కూడా కుట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట నీట్గా. ఇట్లయితే వచ్చింది మనకి. ఇదైతే ముందు, ఇంకా ముందు కూడా నేను కుట్టుకోలేదు, చూపిద్దాంలే అన్నట్లయితే. ఇది కూడా సేమ్ ఈసారి 4 4 ఇంచులు, పక్క సైడ్ 4 ఇంచులు అర్థమైంది ఉంటుంది. అర్థమైతే ఓకే. ఇట్లా కొంచెం అంటే హాఫ్ ఇంచ్ అంతా పట్టుకొని అయితే తీస్తున్నాను అనమాట. అది కొంచెం తక్కువ పట్టుకుంటా, ఇది కొంచెం ఎక్కువ పట్టుకుంటా, ముందు భాగం కదా.
అయితే స్టిచ్ చేసుకుంటున్నా. 4 ఇంచెస్ పైకి పెట్టుకొని స్టిచ్ చేసుకున్నా. రబ్ చేసుకున్నాం అనుకోండి ఊడిపోదు, నీట్గా ఉంటుంది అనమాట. ఇంకోవైపు ఇట్లయితే పట్టుకొని సమానంగా ఉందా లేదా చూసుకోవాలి. సేమ్ హాఫ్ ఇంచ్ అంతా మనకు ఒకటి కుట్టినా ఒకటి ఐడియా వస్తుంది కదా. ఇట్లయితే రబ్ చేసుకోవాలి, తప్పకుండా రబ్ చేసుకుంటేనే నీట్గా వస్తుంది. ఇట్లయితే వచ్చిందనమాట. అయితే రెండింటిని కలిపి జాయింట్ అయితే చేసి పక్కకు పెట్టుకుందాం. చూసారా, రెండు రెండు కుట్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి, గుర్తుపెట్టుకోరి. ఎందుకంటే వేసుకునే వాటి దగ్గర అయితే రెండు రెండు కుట్లు తప్పకుండా రెండు రెండు సార్లు స్టిచ్ చేస్తే నీట్గా వస్తుంది అనమాట. చూసారా ఎట్లయితే వచ్చింది మనకి నెక్. బ్యాక్ అయితే కొంచెం ఎక్కువ దింపుకున్నా కదా, 7 ఇంచ్ అంతా, ఇంకెక్కువ పెట్టుకున్నా బాగానే ఉంటుంది. సార్లే అని 7 పెట్టిన అనమాట. ఇష్టము ఎవరిది ఇష్టం వాళ్ళది. అతుకులు అయితే వేస్తున్నాను అనమాట. చూడండి కొంచెం వేరే క్లాత్ మిగిలితే దాన్ని అయితే స్టిచ్ చేస్తున్నా. చూసినట్లయితే ఏ క్లాత్ మిగిలినా ఇక కొంచెం మనకి అంబ్రెల్లా దగ్గర క్లాత్ మిగిలిందనమాట, దాన్ని వేసేస్తున్నా అనమాట నేను. కొద్దిగా కొంచెం అతుకు పడుతుంది అనమాట సైడ్కి, అంతే, ఎక్కువ ఏం పట్టదు. అంతే నీట్గా వచ్చింది చూసిరా. ఇదైతే హ్యాండ్కి నేనైతే లైనింగ్ చేయలేదన్నమాట, ఎందుకులే అనేసి అట్లయితే మలిచి కుట్టుకున్నా. నేనైతే లేస్ వేసేది అయితే ఇక్కడ చూపించలేదు, ఇంకా లేస్ వేసుకోవడం వస్తుంది కదా అన్నట్లు. తర్వాత ఓనికి వేసినాక ఐడియా వచ్చిందనమాట, హ్యాండ్స్కి ఒకదానికి వేసుకుందాం నీట్గా ఉంటుంది అన్నట్లయితే నేను ఆలోచించి హ్యాండ్స్కి ఒకటి వేసాను అనమాట. అందుకే ఆ క్లిప్పు లేదనమాట. ఇంకా ఈ హ్యాండ్స్కి వేసేదే కదా అర్థమవుతుంది కదా అన్నట్లయితే. చూసారు కదా ఇట్లయితే ఉంది, స్టిచ్ చేసుకోవడమే. చూసారు ఇట్లయితే స్టిచ్ అయినాయి అనమాట ఇవి రెండింటిని. ఇవైతే నేను అంబ్రెల్లాకి జాయింట్లు పడ్డాయి కదా అవి వేసుకున్నాము, వేసేసుకున్నా. వేసుకుని రెండు జాయింట్ చేసుకుంటున్నాను ఇక్కడ. చూసారా ఇట్లయితే వేసుకొని మొత్తం కలిపి కుట్టుకుంటున్నాం అన్నమాట రెండింటిని. వేసుకోవడం వస్తుంది, లేదంటే కామెంట్ చేయండి వేరే ఎక్కడన్నా మళ్ళీ అంబ్రెల్లా ఏమైనా స్టిచ్ చేస్తున్నప్పుడు అతుకులు పడితే ఎట్లా స్టిచ్ చేయాలి ఏంది, ముందు వీడియోలో కూడా పెట్టినట్టున్నా, అంటే ఎట్లా స్టిచ్ చేయాలి ఏంది, ఇక లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను అది పెట్టలేదన్నమాట. చూసిరా అతుకులు అయితే పడ్డాయి మనకి. చూసిరా ఇట్లయితే స్టిచ్ చేసుకోవాలి, ఈజీనే, మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్ ఏ పార్ట్కి ఏది కుట్టుకుంటే బాగుంటుంది అయితే స్టిచ్ చేసుకోవాలి, చూడాలి కంపల్సరీ. ఇదైతే బ్యాక్ పార్ట్కి యాడ్ చేస్తున్నాను అనమాట నేను. బ్యాక్ ముందు అంటే మనకి రెండింటికి అట్లా రెండు లైనింగ్ని యాడ్ చేసుకుని అయితే స్టిచ్ చేస్తున్నా.
చూసినట్లయితే స్టిచ్ చేస్తున్నా. బ్యాక్ ఫ్రంట్ వేరువేరుగా స్టిచ్ చేస్తే ఎప్పుడైనా నేను, ఎందుకంటే వేరు వేరు స్టిచ్ చేసినా మనము సైడ్లు కుట్టేటప్పుడు ఫ్రీగా తిరుగుతుంది అనమాట, మంచిగా నీట్గా వస్తుంది. ఇట్లయితే స్టిచ్ చేస్తున్నా, కరెక్ట్గా వచ్చిందనమాట. మనం కరెక్ట్ పెట్టి కట్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. నడుము దగ్గర కూడా అంటే సరిపోయింది అనమాట. పైన మన నడుము క్లాత్ పైన పార్ట్కి సరిపోయింది, నీట్గా వచ్చింది. కానీ రెండు రెండు స్టిచ్లు వేయాలి కదా, అదే వేస్తున్నాను అనమాట. ముందు పార్ట్ వెనక పార్ట్ సేమ్ స్టిచ్ చేసుకోరి, లైనింగ్ కంపల్సరీ యాడ్ చేసుకోరి. ఇదైతే ముందే చెప్తున్నాను నేను వీడియోలో, ఎందుకంటే వివరంగా అంటే లెంత్ మస్తు ఎక్కువైపోతుంది, అందుకే పెట్టలేదన్నమాట. ఇంతకుముందుకు అంబ్రెల్లా వాటికి అట్లా ఉన్నదన్నమాట, మన దాంట్లో ఉన్నాయి అంబ్రెల్లా కటింగ్ ఆల్రెడీ. అలాంటి ఆ దాంట్లో చూడండి వివరంగా కావాలంటే తెలిసిన వాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఇట్లయితే స్టిచ్ చేసిన చూడండి, రెండింటిని స్టిచ్ చేసిన నేను. తర్వాత హ్యాండ్స్ యాడ్ చేసిన అనమాట. హ్యాండ్స్ క్లిప్ మిస్ అయింది, హ్యాండ్స్ యాడ్ చేసుకోవడం వచ్చు కదా. ఇట్లయితే సేమ్ అంటే మనకి కరెక్ట్ రావాలి కదా రెండు హ్యాండ్స్, అందుకోసం అన్నట్లు కరెక్ట్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇంకా సైడ్లు వేసుకుంటే సరిపోతుంది స్టిచ్ మనం. అయితే స్టిచ్ చేసుకోవాలి. మనం ఎక్కడికైతే గీసుకున్నాం కదా మనకి ఎక్స్ట్రా తెలిసిపోతుంది కదా, దాన్ని అయితే అట్లా స్టిచ్ చేసుకోవాలి. అది మర్చిపోయిన, అది జాయిన్ చేసుకోలేదు కదా, అది నడుము కూడా ముందే ఒక హాఫ్ ఇంచ్ అంత పైన పెట్టుకోండి, పెట్టుకుంటే నీట్గా వస్తుంది అనమాట. నీట్గా అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అది అంబ్రెల్లా కదా, జారిపోతుంది అనమాట. చూసినట్లయితే వచ్చింది. కిందికి ఒక 1 ఇంచ్ అంతా కిందికి అనుకున్నాక తెలుసు కదా, లైనింగు ఒరిజినల్ మనం సపరేట్ సపరేట్ స్టిచ్ చేసుకోవాలి కదా, గుర్తయితే పెట్టుకోరు ఎప్పుడైనా సరే. అట్లయితేనే మనకు ఫ్రీగా ఉంటుంది అనమాట. అంబ్రెల్లా ఫ్రీగా అంటే తిరుగుతుంది. ఏ క్లాత్ అయినా లంగా ఓనికైనా సరే వేరు వేరే స్టిచ్ చేసుకోవాలి. నేను అదే చెప్తున్నాను అనమాట ప్రతి వీడియోలో. ఫస్ట్ అయితే ఒరిజినల్ కుడుతున్నా, నీట్గా అనుకుంటే స్టిచ్ చేసుకోవాలి. నీట్గా అనుకుంటూ మాత్రం అయితే మొత్తం ఇట్లనే లాగుతూ స్టిచ్ చేయాలి. బాగా వచ్చింది ఫెదర్ కూడా, పర్లేదు. ఇట్లయితే వచ్చిందన్నమాట, సరిపోయింది. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కొంచెం అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఏం కాదు, ఇదైతే కరెక్టే సరిపోయింది నాకు. జాయింట్లు వేసుకున్న కాడ ఏంటంటే కొంచెం అటు ఇటు అవుతుంది అనమాట, ఎక్కువ తక్కువ క్లాత్. ఇదైతే ఇప్పుడు మనము లైనింగ్ని జాయిన్ చేసుకుందాం. సేమ్ మనం ఎక్కడ అయితే పెట్టుకొని ఇట్లా స్టిచ్ చేస్తే నీట్గా వస్తుంది అనమాట. మనం మళ్ళీ లోపల అసలుని లోపలికి పెడుతూ లైనింగ్ మాత్రం స్టిచ్ చేసుకోవాలి.
చూసారా ఎట్లయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట నేను. చూసి లోపలికి లోపల మలుచుకుంటూ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇది నేను కుట్టేది లైనింగ్ కదా. ఇలా అంబ్రెల్లాకి ఎప్పుడు నేను మలుచుకునే కుట్టుకుంటా సైడ్లు, ఇంకా వేరే పోయి ఇక ఏం స్టిచ్ చేపియను. ఓపిక అసలు మస్తు టైం పడుతుంది అనమాట. ఉంటే మాత్రం మీరు స్టిచ్ చేసుకోరి, అంబ్రెల్లా అదే పీకో చేయించుకోరు కింద సరిపోతుంది. కొంచెం ఎక్స్ట్రా వచ్చింది నాకు లైనింగ్ ఎందుకు, దాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా అట్లా ఏమైనా ఎక్స్ట్రా వస్తే ఒరిజినల్ వచ్చినా సరే కొంచెమే కదా, అట్లా అంటే అంబ్రెల్లా షేప్లో ఉన్నది అట్లా తీసుకుంటే సరిపోతుంది అనమాట. రెండు వైపు అయితే నేను కంపల్సరీ జాయిన్ చేసిన, మీరు కూడా జాయిన్ చేసుకోరి. ఇంతే, ఇదైతే మలిచి కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూసిరా ఇట్లయితే మలిచి కుట్టుకుంటే సరిపోతుంది. ఇట్లయితే వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది డ్రెస్ అయితే, మంచిగా అనిపించింది. చూసిరా ఇట్లయితే సూపర్ వచ్చిందనమాట మనకి, మంచిగా అనిపిస్తుంది. ఇంకా డజల్స్ అవి ఇవి అయితే యాడ్ చేసుకోరి, సరేనా. ఇదైతే అంచులు కుడుతున్నాను అనమాట నేను, చూడండి. అది మనకి కింద పీకో చేసుకునే ఇక నాకు వీలు లేదు, బయట కూడా తీసుకెళ్ళి అంత టైం లేదు, అయినా నేనే కుట్టుకుంటాను అనమాట, ఎందుకులే అన్నట్లు. ఓపికంటే కుట్టుకోవచ్చు, లేదంటే పీకోకి ఇచ్చేసేయండి సరిపోతుంది. అందుకే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టినట్టు మలుచుకుంటే మనకి కరెక్ట్ మనం పెట్టుకున్న లెంత్ కరెక్ట్ వస్తుంది అనమాట. అందుకోసమని ఎక్స్ట్రాగా 1 ఇంచ్ పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఇది అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ కాబట్టి కొంచెం కిందకే కుట్టుకుంటే నీట్గా ఉంటుంది అన్నట్టు పెట్టుకున్నాను అనమాట ఈసారి లెంత్. సెట్ అయితే మొత్తం ఇంట్లోనే మలుచుకుంటా, కొంచెం రాకపోయినా సరే సరి చేసుకుంటూ అట్లా ముందే ఒక 10 ఇంచెస్ అంతా. ఇదైతే ఓనికైతే కొంచెం లేస్ యాడ్ చేస్తున్నా, అది కూడా క్లిప్ చూపిద్దాం. ఇక్కడ చూసిరా అంటే మనము ఎట్లా మలుచుకుంటున్నా ఏంది అని అయితే వేసేసిందన్నమాట. బాగుంది, లేస్ వేయడం వల్ల నేను లుక్ వచ్చింది ఓనికి. ఇట్లా మన వైపు మలుచుకొని ఫస్ట్ అటు సైడ్ ఇటు సైడ్ వేసుకున్నాక మళ్ళీ ఇంకో సైడ్ వేసుకున్నాను అనమాట. వేసుకోవడం లేస్ వేసుకోవడం కూడా వస్తుంది కదా అన్నట్లయితే నేను ఎక్కువ ఇట్లయితే మొత్తం నీట్గా వచ్చిందనమాట మనకు. చూడండి అంతా అటు సైడ్ ఇటు సైడ్ వేసుకున్నాక మళ్ళీ ఇట్లా ఇటు కడక అటు కడక వేసుకున్నమాట. సో నీట్గా వచ్చింది, మంచిగా వచ్చింది. ఇంకా ఇవైతే ఇట్లా తయారు చేసుకుని అయితే ఇట్లా కుడుతున్నాను అనమాట. పొద్దున జాయిన్ చేసుకున్నాను అనమాట. బాగా వచ్చినాయి, మంచిగా అనిపించినాయి అనమాట. వైట్ ఉంది కదా, వైట్ అను పింక్ పెట్టిన అనమాట. ఇట్లయితే మధ్యలో తీసుకొచ్చినాక ఒక డాట్ లాగా ఒక 2-4 వరుసలు పెట్టుకున్నాను అనమాట. అది మనకేంది దారంని, ఎందుకంటే నీట్గా అంటే తెగొద్దు అన్నట్లు బాగా అనిపించింది. ఇట్లా ఒక ఫ్లవర్ లాగా డిజైన్.